ఇందులో ఇతని గొప్పతనమేముంది అని ఎగతాళిగా అన్నాడు విరాట్. ఆ మాట విన్న వెంటనే మురారి కోపంగా పళ్ళు బిగించి, వీడికి నా చేతిలో తన్నులు తినడం సరదాగా ఉన్నట్లుంది అని అంటూనే వెళ్ళి విరాట్ ముఖంపై లాగి ఒకటిచ్చాడు. ఆ దెబ్బకి బిత్తరపోయిన విరాట్ వెంటనే తేరుకొని, ఏయ్, నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం? ఈరోజు నిన్ను చంపి సముద్రంలో చేపలకు ఆహారంగా వేస్తాను అని అంటూ ముందుకు వచ్చాడు. సరేరా, ట్రై చెయ్యి అంటూ తన స్లీవ్స్ మడత పెట్టుకుంటూ విరాట్ వైపు నడిచాడు మురారి. మురారీ అని పిలుస్తూ అతన్ని ఆపిన హరిత, అతనిలాంటి మూర్ఖుడితో గొడవపడ్డం వల్ల నీకే అవమానం. అతని స్థాయికి మనం దిగజారకూడదని నీకు ఇప్పటికే చెప్పాను కదా అంటూ అతన్ని గట్టిగా పట్టుకుంది. నా భార్య ముఖం చూసి నిన్ను వదిలేస్తున్నాను అని వేలు చూపిస్తూ విరాట్ని బెదిరించాడు మురారి. ఆ దృశ్యాన్ని చూసి సాగర్ చిన్నగా నవ్వుకున్నాడు. విరాట్ లాంటి మూర్ఖుడితో డీల్ చేయాలంటే మురారిలా రఫ్ అండ్ టఫ్గా ఉండడమే కరెక్ట్ అని అనుకున్నాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన కమల్ సాగర్ భుజంపై చేయి వేసి, చాలా thanks brother. ఇంతకుముందు నేను మీతో అవమానించేలా మాట్లాడాను, కానీ ఈరోజు నీ వల్ల మా ఫ్యామిలీ చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది. మీకు అభ్యంతరం లేకపోతే మనం ఈ రోజు నుండి ఫ్రెండ్స్గా ఉండొచ్చు అని షేక్ హ్యాండ్ ఇస్తూ స్నేహాన్ని ఆఫర్ చేశాడు కమల్. తప్పకుండా కమల్ గారు అంటూ తిరిగి అతనికి షేక్ హ్యాండ్ అందిస్తూ, నా పేరు సాగర్ అని చిరునవ్వుతో పలకరించాడు. అతన్ని చూడగానే మురారి, కమల్ ఇద్దరూ ఒకే రకమైన స్వభావం కలవారని అర్థం చేసుకున్నాడు సాగర్. ఆ తర్వాత ముగ్గురు కలిసి కొన్ని నిమిషాల పాటు క్యాజువల్గా మాట్లాడుకున్నారు. మాటల మధ్యలో సాగర్ హఠాత్తుగా, కమల్, ఇందాక వచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీరు ఇంత పెద్ద గ్రూప్కి సీఈఓగా ఉండి ఒక టోకెన్ చూసి ఎందుకంత షాక్ అయ్యారు అని ఆసక్తిగా అడిగాడు. ఆ మాట వినగానే కమల్ ఒక్కసారిగా సాగర్ నోటిని తన చేతితో మూసి హడావుడిగా చుట్టూ ఉన్న పరిసరాలను స్కాన్ చేశాడు. ఆ తర్వాత వెంటనే సాగర్ని ఎవరూ లేని ఒక కార్నర్కు లాక్కెళ్లి తన చేతిని తీసి, సాగర్, ఇప్పుడు మనమిద్దరం ఫ్రెండ్స్ కాబట్టి నేను మీ దగ్గర నుండి ఏమీ దాచాలనుకోవడం లేదు సీరియస్గా చెప్పాడు. అతని మాటలు సాగర్కు వింతగా అనిపించడంతో అర్థం కానట్లుగా చూశాడు. అప్పుడు కమల్ మళ్లీ మాట్లాడుతూ, సాగర్, నువ్వు కూడా సీక్రెట్ కింగ్డమ్కి చెందినవాడివేనని నాకర్థమైంది. కానీ నువ్వందులో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ గురించి విన్నావో లేదో నాకు తెలీదు అని అన్నాడు. అంటే సీక్రెట్ కింగ్డమ్లో ఉండే మూడు దుష్టవర్గాలలో ఒకటైన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ గురించి మాట్లాడుతున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును, ఆ ఇద్దరూ ఆ సెక్టార్కి చెందిన వాళ్లే. నా అంచనా కరెక్టైతే వాళ్ళు సాధారణ మెంబర్స్ అయి ఉండరు. నాకు తెలిసినంతవరకు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ టోకెన్లు బంగారం లేదా వెండితో తయారు చేసి ఉంటాయి. కానీ ఆ అమ్మాయి చూపించిన టోకెన్ హైగ్రేడ్ జాడేతో చేశారు అని ఆందోళనగా చెప్పి సాగర్ చెయ్యి పట్టుకుని, సాగర్, నేను నీకు అడ్వైస్ ఇస్తున్నాను బ్రో, నువ్విక ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నువ్వు ఆ వృద్ధుడిని రక్షించావు కాబట్టి మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చెందిన మరికొంతమంది వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు అని హెచ్చరించాడు కమల్. అంటే నేను చాలా దురదృష్టవంతుణ్ణి అని చెప్తున్నావా? ముఖాన్ని దిగులుగా పెట్టి అడిగాడు సాగర్. కమల్ తనకు తెలియదన్నట్లుగా పెదవి విరుస్తూ, ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రో. ఏదైనా కావాలంటే వెంటనే ఒక ఫోన్ చేయి. నిజం చెప్పాలంటే మా గ్రూప్ నిర్వహించిన ఆక్షన్ వల్లే నువ్వు ఈ సంఘటనలోకి ఎంటర్ అయ్యావు కాబట్టి మాకు కూడా బాధ్యత ఉంటుంది అని వినయంగా చెప్పాడు. ఆ తర్వాత వేలం ముగిసే వరకు వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉండిపోయారు. చివర్లో కమల్ తన స్టాఫ్కి చెప్పి ఒక జాడే లాకెట్ తెప్పించి సాగర్కిస్తూ, ఈరోజు నువ్వు నాకు చాలా సహాయం చేశావు బ్రో. అందుకు కృతజ్ఞతగా నేను నీకు ఈ చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, కాదనకుండా తీసుకో అని అన్నాడు. కమల్ దానిని ప్రేమగా ఇస్తూ ఉండడంతో సాగర్ కాదనలేక వెంటనే దానిని తీసుకున్నాడు. ఇంతలో సాగర్ కార్ రిపేర్కిచ్చిన షాప్ నుండి కాలొచ్చింది. దాంతో అతను తానున్న అడ్రస్ చెప్పి ఆక్షన్ హౌస్లోని అండర్ గ్రౌండ్ గ్యారేజ్లో కార్ పార్క్ చేయమని వాళ్లతో చెప్పాడు. ఆ తర్వాత మెకానిక్ వచ్చి కార్ పార్క్ చేసి కీని సాగర్కిచ్చి వెళ్ళాడు. మరి కాసేపటికి వేలం పూర్తవడంతో మురారి కమల్కి సెండాఫ్ ఇచ్చి సాగర్ కూడా తన కార్ ఎక్కి స్టార్ట్ చేయబోయాడు. అదే సమయంలో తన కారు కోసం అక్కడికి వచ్చింది శ్రావ్య. ఆమె వెనకే తన తండ్రి కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరి వెనకే పరిగెత్తుకుంటూ వచ్చాడు విరాట్. అతను కార్లో కూర్చొని ఉన్న సాగర్ను చూసి ఎగతాళిగా నవ్వి, పైసా సంపాదించడం రాదు కాని నీ భార్య కారు మాత్రం స్టైల్గా ఎక్కి తిరుగుతున్నావా అని అన్నాడు. అప్పుడు సాగర్ అతని వైపు చూసి చిన్నగా నవ్వి, ఈ కార్ నేనే కొన్నాను, ఇది నాదే అని చెప్పాడు. నిజానికి అతనికి విరాట్తో ఎక్కువగా గొడవ పెట్టుకునే ఉద్దేశం లేకపోవడంతో నిజం చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడు. కాని విరాట్ ఆ మాట విని షాక్ అవుతూ, కోటి రూపాయలు విలువ ఉండే ఈ కార్ నీదా అని అడుగుతూనే వెంటనే పెద్దగా నవ్వి, అయినా గొప్పలు చెప్పుకోవడంలో నీకు నువ్వే సాటి అనిపిస్తున్నావు. నువ్వు నిజంగా అంత పెద్ద ధనవంతుడివైతే ఈరోజు వేలంలో ఎందుకు సైలెంట్గా కూర్చున్నావు? ఒక వస్తువు కూడా ఎందుకు కొనలేదు అని అడిగాడు. ఆ ప్రశ్నకు సాగర్ ఏదో సమాధానం చెప్పబోతుండగా ఇంతలో తన చేతిలో రెడ్ కలర్ బాక్స్తో అక్కడికి హడావుడిగా వచ్చింది సెక్రటరీ జాస్మిన్. ఆమె సాగర్ వైపు ఉన్న కార్ విండో దగ్గరికి వెళ్లి తన చేతిలో ఉన్న బాక్స్ సాగర్కిస్తూ, సార్, ఇది మనం కొన్న డ్రీమ్ లవర్ నెక్లెస్ అని చెప్పింది. అప్పుడు సాగర్ ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో 4 స్టెప్స్తో ఉన్న డ్రీమ్ లవర్ నెక్లెస్ దగదగా మెరిసిపోతూ కనిపించింది. దానిని చూసి జాస్మిన్ కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ఆమె దాన్ని కేవలం ఒకసారి అతి దగ్గరగా తన కళ్ళతో చూడాలనుకుంది.
ఇప్పటి వరకు ఆ నక్లెస్ తన దగ్గరే ఉన్నా ఆమె దాన్ని ఓపెన్ చేసి చూసే ధైర్యం చేయలేదు. అప్పుడు సాగర్ ఆ నక్లెస్లో ఉన్న 4 స్టెప్స్లో ఒక స్టెప్ నక్లెస్ తీసి జాస్మిన్కి ఇస్తూ, ఇది నీకోసమే, తీసుకో అన్నాడు. అది విని జాస్మిన్ నమ్మలేనట్లుగా కళ్ళు పెద్దవి చేసి, బాస్, ఇది నాకోసమా అని ఆశ్చర్యంగా అడిగింది. సాగర్ చేసిన పని చూసి అక్కడున్న శ్రావ్య మిగతా వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు? సీక్రెట్ కింగ్డమ్లోని దుష్టవర్గానికి సహాయం చేసిన సాగర్ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.